Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మేమైతే బాగుండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్లో ఏంటంటే వసంత నవరాత్రుల్లో అమ్మవారి పూజ అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. ఎనిమిదవ రోజు పూజ అనమాట. చక్కగా అమ్మకి చీరది మార్చేసాం కదా, ఆ వ్లాగ్ మీకు షేర్ చేశాను. ఈ చీర మార్చేటప్పుడు వ్లాగ్ అనమాట. ఈయన పూజ జరుగుతూ ఉంటుంది పొద్దున్నే నేను లేచేపాటికే. సరే, ఇంకా ఈయన సంధ్యావందనము, ఇంకా మిగతా పనులు, మిగతా పూజ అదంతా లేట్ పడుతుందని త్వరగా లేచేస్తారు ఈయన.
చంద్రాయే నమః. ఓం రామాభూషితారత్యమర్పితాయే నమః. ఓం లోపాముద్రాశ్రీమత్యదాయే నమః. ఓం ఓం పంచాక్షరవిద్యాశారదాయే నమః.
సరే, నేను స్నానం అది చేసేసి కొద్దిగా గుమ్మంలో ముగ్గు వేసేసుకొని ఇంకా వచ్చేసి అమ్మవారికి ఇలా బొట్టు, కుంకుమ, ఇంకా మంగళ ద్రవ్యాలు అయితే సుమంగళ ద్రవ్యాలు అయితే ఇస్తూ ఉంటాను అమ్మకి.
ఓం శ్రీనాథ నమః. ఓం చంద్రశేఖర నమస్కారాయ ఓం పన్నగ సింహాసనాయ నమః. ఓం శూలపండవిచ్చనిపునాయే నమః.
చక్కగా అద్దం చూపించి దువ్వి అవన్నీ కూడా చక్కగా అలంకరణం అన్నమాట.
ఓం చండమండలశుంభనికర్దనాయే నమః. ఓం రక్తాక్షరవిశారనాయే నమః.
భావనా రూపేణ భగవంతుడు అంటారు కదా, అలాగా.
ఓం విశ్వపండవిజ్ఞానభావనాయే అయ్యే నమః. ఓం విజయ విజ్ఞానస్థితాయే నమః. ఓం కామక్రోధవిశుద్ధనాథాయే నమః.
తర్వాత చామంతులు, గులాబీలు ఉన్నాయి కదండి, వాటన్నిటితో అమ్మకి చక్కగా అలా అభిషేకం లాగా చెయ్యాలని అయితే అనిపించింది.
ఓం రాజారాజాచంద్రప్రవృతాయే నమః. ఓం ధర్మ ఓం దక్షిణజారజింద్రస్థాయే నమః. ఓం సమరబాణక్షికోదండమలితాయే నమః. ఓం విచ్చీమహాపీఠమంగళాయే నమః.
అంతకుముందు మల్లెపూలతో చేయాలని చెప్పి చేశానండి.
ఓం మహాదేవసమాయుక్తాయే నమః. ఓం మహాదేవ
మల్లెపూలతో అమ్మకి సేవ అనమాట. ఎంతో ఇష్టం నాకు అలా అమ్మ పూజ చేసుకోవడం. ఆవిడ కరుణ అలా ఉంటుందండి నిజంగా. మనం కొద్దిగా ఒక అడుగేసామంటే అమ్మ వైపుకి, అమ్మ మన వైపుకి పది అడుగులు వేస్తుందన్నమాట. నిజంగా అండి, వేసి చూద్దాం చక్కగా. అమ్మ చూపు మన పైన ఉంటే చాలు, దానికోసం దేనికైనా సిద్ధం అనమాట.
ఖాళీ ఇది కూడా ఖాళీ అవుతుంది.
అలా అయితే చేసుకుందాం పూజని. అమ్మ పూజలోనే ఎంతో ఆనందం ఉంటుంది, అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందన్నమాట. మనం భగవంతుని వైపుకి నడుస్తున్న కొద్దీ మనలో సాత్విక తత్వం అనేది పెరుగుతుందంటండి. చక్కగా తామసం అనేది తరుగుతూ ఉంటుంది. రాజసము, తామసము, సాత్వికం. చక్కగా సాత్విక తత్వం అనేది ఎంత పెరిగితే మనలో అంత మంచి మంచి భావాలు, ధర్మపరంగా ఉండే భావాలు పెరుగుతూ ఉంటాయంటండి. దానికోసం మనం సాధన చేయాల్సిందే.
కర్పూరనీరాజనం సమర్పయామి.
మానవ ప్రయత్నం అనేది చేయందే ఏది కూడా సాధ్యం కాదండి. అమ్మవారే మన మనసు మార్చాలి కాదు, ముందు అమ్మకి పూజ అంటూ చెయ్యాలి, ఆవిడ దగ్గర ప్రార్థన అనేది చెయ్యాలి. మన మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము, ఆ ప్రవర్తనలో ఎంతవరకు మార్పు రావాలి అంటే ముందుగా హారతి అయితే అద్దేసుకుందాం చక్కగా. అమ్మ హారతి.
ఛత్రం ధారయామి, అమరం వీజయామి, గీతం శ్రావయామి.
ఛత్రం ధారయామి, చామరం వీచయామి, గీతం శ్రావ్యామి. ఇదిగోండి, ఆరయ్యేసరికి పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది ఇంది. తర్వాత నేను ఇంకా బియ్య పరమాణం అయితే చేసేస్తున్నాను. నేను అనుకున్నాను అన్నము కూర పొద్దున్నే ఏ టిఫిన్ అయితే చేస్తాం పిల్లల కోసం, దద్దోజనం చేస్తాము, చపాతీయో ఏదైతే అది రాగి జావ కాస్తూ ఉంటాను, అవి మాత్రం నైవేద్యం పెడదామని అయితే అనుకున్నాను.
ఇదిగోండి మా పిల్లగాడు చక్కగా హారతి ఇచ్చేస్తున్నాడు అమ్మకి. అన్ని శ్లోకాలు అమ్మవారి దగ్గర కూర్చొని రోజు చేసే పూజ మొత్తం అమ్మ దగ్గర కూర్చొని చేయమని అయితే చెప్తున్నాను. పిల్లల కోసం మనం చేయడం కాదండి, పిల్లలతో మనం చేయించాల్సిందే తప్పనిసరిగా. అంతే, వాళ్ళు చేస్తేనే వాళ్ళకు వస్తుందన్నమాట. మనం అన్నం తింటే పిల్లలకి కడుపు నిండదు కదా, మనం కావాలని మరి కా వాళ్ళకి నోట్లో పెడుతున్నాం కదా. అట్లాగే పూజ విషయంలో కూడా అంతే అన్నమాట. ఇదిగోండి ఈరోజు జావా, ఉప్మా, బీపీ బీపీ పరవాన్నం, బియ్యం పరవాన్నం అంటే అన్నం పరవాన్నం చేసి నైవేద్యం అయితే పెట్టేస్తున్నాము. మా పిన్నత్తగారు అన్నారనమాట, ఇలాగా ఇవ ఒకటే కాదు, నువ్వు ఏది చేస్తే అది పెడితే పెట్టావు, కానీ ఆ అన్నం పరవాన్నం ఒక్కటి చేసి పెడితే చాలు అమ్మకి నవరాత్రుల్లో చాలా మంచిది అని అయితే అన్నారు. నేనేమనుకున్నానంటే రోజు రోజు కూడా పరవాన్నమే వండుతుంటే పిల్లలు ఎవరు తింటలేదు, సేల్ అవ్వట్లేదు ఇంట్లో, ఏదైతే అది నైవేద్యం పెడుతున్నాను కదా అన్న భావన అనమాట నాది. కాదు అని చెప్పి అమ్మ ఏంటంటే మా పిన్నత్తగారితో చెప్పించారు, అలా కాదు నువ్వు బియ్య పరవాన్నమే పెట్టు, అమ్మకి స్వీట్ అంటేనే ఇష్టం, నువ్వు ఏవి చేయకపోయినా పర్లేదు అని అయితే నేను ఏ చపాతీ చేస్తే చపాతీ నైవేద్యం పెడతాను, రాగి జావ చేస్తే రాగి జావ, అంటే ఉల్లిపాయ వెల్లుల్లి లేనివి ఏవైనా సరే నైవేద్యం పెట్టడం అలవాటైపోయిందనమాట. మధ్యాహ్నం మధ్యాహ్నం నైవేద్యం ఉంటుందండి, మహా నైవేద్యం అనమాట, కూర పులుసు. పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి కదా, ఇప్పుడంటే హాలిడేస్ ఇచ్చారు, మొన్నటి వరకు హాలిడేస్ లేవు కాబట్టి ఇంకా పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నారు. ఇంకా టిఫిన్ అది బాక్స్ అది పెట్టేసాను నేను, ఈయన వెళ్ళి దింపేసి వస్తారు వాడిని. తర్వాత నేను మా మనస్వికి జడేసేసి దానికి కూడా టిఫిన్ సర్దేసి దింపేసేసి వచ్చేసేటప్పుడు పూలు అనేవి మా అమ్మాయిని దింపేటప్పుడు దారిలో సంజగారాల దొడ్లో ఉంటాయి కదండి, ఆ పూలు అయితే కోసుకొచ్చేద్దాం వెళ్ళి. ఈరోజు ఈరోజు అమ్మకి ఎక్కువ పూలతో పూజ చేయాలని అయితే మనసులో అనిపించింది, మారేడు దళాలతో. కాబట్టి చక్కగా అన్ని పూలని కోసుకొచ్చేసాను, దాన్ని స్కూల్లో దింపేసి వచ్చేసేసి వచ్చేటప్పుడు ఇప్పుడు పూలన్నీ ఉన్నాయి కదండి, ఒక కవర్లో కోసాను, వాటన్నిటిని సపరేట్ చేయాలన్నమాట. సపరేట్ చేసేసుకుందాం ఏ పూలకు ఆ పూలు. పూలు కొయ్యటం కాదండి, నిజంగా వాటిని సపరేట్ చేయడం కూడా కొద్దిగా కష్టంగానే ఉంటుంది. నిజంగా అన్నీ కలిపి ఒక దాంట్లో వేస్తాం కదా, అట్లాగా ప్రతి పనిలో కూడా నిజంగా ఆధ్యాత్మపరంగా ఎన్నో విషయాలు ఉంటాయండి. ఈయన ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఈయనకు కూడా టిఫిన్ పెట్టాలి. ఏంటంటే మన కర్మలు కూడా అంతేనండి. చూడండి ఈ జీవితంలో ఎన్ని కర్మలు, మంచి చెడు, సంతోషకరమైనవి, దుఃఖమైనవి ఎన్నో రకాలు ఉంటాయన్నమాట. ఆ కర్మలన్నీ కూడా ఆ పూలలాగా కలిసిమెలిసి ఉంటాయి. వాటన్నిటిని కూడా సపరేట్ చేసి భగవంతుడు మనకి ఎప్పుడు ఏం కావాలన్నది అందిస్తూ ఉంటాడు. నేను చెప్పాను కదా మ్యూజిక్ యాప్ అని చెప్పేసి, ఈయన మ్యూజిక్ యాప్లో సాంగ్స్ అయితే పాడుతున్నారు. పాత పాటలు అంటే చాలా ఇష్టం ఈయనకి. నేను ఇంకా ఎల్లో కలర్ పూలు, వైట్ పూలు ఇలాగ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని చక్కగా అమ్మ దగ్గర అయితే పెట్టేసుకుందాము. ఈయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత కాఫీ తాగి టిఫిన్ చేసేసి అప్పుడు పూజ అనేది చేసుకుందాం అనమాట. మనం స్థిమితంగా బయలుదేరుతున్నారు ఈయన.
ఇప్పుడు అమ్మకి స్థిమితంగా పూజ చేసుకుందాం. పనంతా అయిపోయిందనమాట చక్కగా ఇంట్లో పని. నాకు కూడా ఇప్పుడు హాలిడేస్ కాబట్టి చక్కగా ఖాళీ అనేది కుదిరింది. లాస్ట్ ఇయర్ అమ్మకి దండం పెట్టుకున్నాను, కాలేజీకి వెళ్ళిపోవాల్సి వచ్చేదనమాట. ఏంటమ్మా నన్ను అసలు పూజ చేసుకొని ఇవ్వట్లేదు నీ పూజను, నన్ను ఊరికే పై పైన చేసుకోవడం వేరు, ఇలాగా చక్కగా చేసుకోవడం వేరనమాట. అంటే స్థిమితంగా కూర్చొని మనకు నచ్చిన శ్లోకాలు చదువుకుంటూ ఇలాగా. ఇదిగోండి మల్లెలు, పారిజాతాలు, చంద్రకాంతపు పువ్వులు, గులాబీలు, మారేడు దళాలు, పసుపు పూలు, ఇలాగా నూరు వరహాలు, తెలుపు నూరు వరహాలు, శంఖం పూలు, కాడమల్లి, ఇలా ఇన్ని రకాలు ఎన్ని దొరికితే అన్నీ చక్కగా పూజ అనేది చేసేసుకుందాము అమ్మకి. అంతా అమ్మనామం చెప్పుకుంటూనే చేద్దాం అనమాట. శ్రీమాత్రే నమః అని కానీ, శ్రీమాత అనుకొని, అలాగ మన ఇష్టం, బాలాయే నమః అని పెద్ద పెద్ద శ్లోకాలు చదువుకోకపోయినా నేను ఇలా పూజ చేసేటప్పుడు నామంతోనే చేస్తూ ఉంటానండి. చక్కగా అమ్మని తలుచుకుంటూ అమ్మ చుట్టూ పూలు పేరుస్తున్నట్టుగా, అమ్మ పాదాల దగ్గర పెడుతున్నట్లుగా, అమ్మ పాదాలు కడుగుతున్నట్లుగా ఎంతో భావన అన్నమాట. నిజంగా భావిస్తే భగవంతుడు వచ్చి కూర్చుంటాడండి తప్పనిసరిగా. అది అనుభవం అన్నమాట. మనం ఏదైనా సరే మనుషుల్లో ఏంటంటే నమ్మకం పెరిగితే కానీ వాళ్ళని నమ్మం. భగవంతుడి విషయంలో నమ్మకంతో నమ్మకం నమ్మకంతో చేస్తేనే కానీ భగవంతుడు వచ్చి కూర్చోడనమాట. ముందు భగవంతుణ్ణి నమ్మాలి, మనం ప్రేమించాలి, అప్పుడు మన దగ్గరికి ఆయన వస్తాడనమాట, అమ్మ వస్తుందన్నమాట. కృష్ణయ్య అయినా అమ్మైనా ఎవరైనా ఒకటే అన్న భావంతో పూజ చేసుకుందాం చక్కగా. రకరకాల పూలతో అయితే ఇవాళ పూజ. లెవెండర్ కలర్ పూలు కొత్తగా దొరికాయండి. మా అమ్మాయిని స్కూల్లో దింపొస్తుంటే చెట్టు కనబడింది అనమాట. చాలా అందంగా ఉన్నాయి ఆ పూలు. ఆ పూలన్నిటినీ తీసి చక్కగా అమ్మకి అలంకరించేద్దాము. చక్కగా విచ్చుకున్న మల్లెపూలు ఉన్నాయి కదా పెద్ద పెద్దగా, వాటన్నిటినీ అమ్మపైకి చక్కగా సుకుమారంగా వేస్తున్నాం అన్నమాట మనం. చక్కగా అమ్మకి పూలు పూలు చిమ్ముతున్నాం అనమాట అమ్మ మీదకి. ఎవరన్నా వస్తుంటే మనం ఎలాగ పూలు వేస్తూ ఉంటాం అలాంటి భావన. చక్కగా మారేడు దళాలతో కూడా, మారేడు దళం ఎంతో పవిత్రం తెలుసు కదండి మనకి. నవరాత్రుల్లో మారేడు దళం లేనిదే పూజ చేయలేమన్నమాట, అంత అవసరం అయిపోయింది.
చక్కగా ఇలా పూజ చేసేసుకుందాం. బాలా త్రిపుర సుందరికి, లలితా త్రిపుర సుందరి ఆవిడే ఎవరైనా. మా అమ్మ ఇవన్నీ అమ్మకి పెట్టాక చూడండి ఎంత అందంగా ఉన్నారు రాళ్ల నెక్లెస్లు ఇవన్నిట్లో. నిజంగా అమ్మకి ఎప్పుడూ నేను ఇంత బాగా అలంకరించలేదనమాట. మీరు క్రిందటి వీడియోస్లో చూస్తూ ఉంటారు, ఆ ఫేస్ వేరు, దానికి కలర్ అనేది గ్రీన్ కలర్లో ఉందండి ఫేస్ మొత్తం. అందుకని చెప్పేసి అంటే సరస్వతి నవరాత్రుల్లో, రాజశ్యామల నవరాత్రుల్లో మనం ఆ అమ్మకి పూజ చేసాం కదా, ఎల్లో కలర్ ఫేస్కి ఇంకా పెయింట్ అయితే వేయలేదనమాట ఎల్లో కలర్తో. నెక్స్ట్ టైంకి వేసేసుకుందాం మనం చక్కగా. నీలిరంగు వేసుకుందాం. వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, వారాహి నవరాత్రులు ఆషాఢంలో వస్తాయండి. అప్పుడు మనం చక్కగా అమ్మకి నీలిరంగు ఫేస్ కలర్ వేసేసుకొని పూజ అనేది చేసుకుందాము. అమ్మకి చక్కగా ఇలా మారేడు దళాలకు అలంకరించేసి హారతి అయితే ఇచ్చేద్దాం. సకలాధారారూపిణి తుం సర్వసుమంగళకారిణి తుం ఓం హ్రీం హ్రైం శ్రీం మంత్రమత హ్రీం శ్రీం హ్రైం ఓం మను వినుత సకలాధారారూపిణి తుం సర్వసుమంగళకారిణి తుం. घर घर में रहती हो तुम, हर एक दिल में बसती तुम, सकलाधारा रूपिणी तुम, नित दिन हांड पर नाचती तुम, मन मंदिर की ज्योति तुम, सकलाधारा रूपिणी तुम, सर्वसुमंगलकारिणी तुम। ओम हैं ह्रीं श्रीं मंत्रमता ह्रीं श्रीं हैं ओम मनु विनु सज्जन में सौजन्य हो तुम, दुर्जन संतति नाशिनी तुम, सकलाधारा रूपिणी तुम, सर्वसुमंगलकारिणी तुम, पुरुष में पौरुषकारिणी तुम, औरत की कोमलता तुम, सकलाधारा रूपिणी तुम, सर्वसुमंगलकारिणी तुम। ఓం ఐం హ్రీం శ్రీం మంత్రమత శ్రీం హ్రీం హైం ఓం మను వినుత.
धरती की खुशबू हो तुम, अंबर में ओंकार हो तुम, सृष्टि की अगिनत संपदा तुम, सुख सर्वस की दायिनी तुम। ఓం హైం హ్రీం శ్రీ మంత్రమత శ్రీం హ్రీం హైం ఓం మను వినుత సకలాధారారూపిణి తుం సర్వసుమంగళకారిణి తుం సకలాధారారూపిణి తుం. ఈ విధంగా అమ్మకి మనకి నచ్చినట్లుగా మన మనసుకు నచ్చినట్లుగా పూజ అనేది చేసేసుకుందామండి చక్కగా. తర్వాత ఏంటంటే నేను ప్రత్యేకంగా ముత్తైదులను అయితే పిలవట్లేదు కదా ఒక్కొక్కసారి, కాబట్టి ఎవరి ఇంటికి వస్తే వాళ్ళకైతే బొట్టు కుంకుమ ఇలా తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాను. వీళ్ళు వాళ్ళని లేదు, నిజంగా బొట్టు పెట్టేసి ఇంకా ఓ ఇద్దరికి తాంబూలం అయితే ఇచ్చేద్దాము. ఇంట్లో ఉన్నాం అనుకోండి ఇలా స్థిమితంగా అన్నీ జరుగుతాయి అన్నమాట. కాలేజీకి వెళ్ళేటప్పుడు మాత్రం కొన్ని కొన్ని మాత్రమే జరుగుతాయి, ఎక్కడికెక్కడే తృప్తి అంతే. ఈ సంవత్సరం ఇంత వీలుంది కాబట్టి ఇలా అయితే చేసుకుంటున్నాం పూజని. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే నాకు మొక్క అనేది ఉందండి, జుట్టిచ్చే మొక్క అనమాట ద్వారకా తిరుమలలో. మొన్న అయితే వెళ్ళేసి ఇచ్చేసి వచ్చాము. ఆ వ్లాగ్ని మీకు ఒక రెండు రోజుల్లో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. మా అత్తయ్య గారు అలాది ఫిఫ్టీ ఫైవ్ మ్యారేజ్ డే కూడా సెలబ్రేషన్స్ మీకు షేర్ చేస్తాను. Thank you.